కాపాడి ఈ రీతిగా ఆయన సన్నిధానంలో నిలబెట్టుకొని ఆయన వాక్యమును విని మరి ఆయనను పూజించే భాగ్యాన్ని దయచేసినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతాబద్ధులమై ఉండాలి ప్రియులరా. మరి మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. గత వారం మనం దేవుని ఏం నేర్చుకున్నాం?
దేవుని సృష్టి, నూతన సృష్టిలో సృష్టి మిగిలిన వాసిగా ఎదుర్కొంటుంది.
ఎవరున్నారు కాదండి, దేవుని కుమారులు నరుల కుమార్తెలను చూసి అనే వివాహం చేసుకునే పాఠాన్ని మనం నేర్చుకున్నాం. దేవుని కుమారులు ఎవరు అని అంటే
దేవుని
దేవుణ్ణి ముందుగా అంగీకరించిన వారు ఆయన పిల్లలు అవుతారని, ఎవరైతే దేవుని ఆత్మచేత నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు అని. మరి నరుల కుమారులు ఎవరు అనగా శరీరం ద్వారా కదా, శరీరేచ్ఛలను నెరవేర్చుకొన గోరేవారు వారంతా నరుల కుమారులు అని మనం దేవుని వాక్యంలో నేర్చుకున్నాం. ప్రేమైన వారలారా, ఈరోజు ఒక అద్భుతమైన వాక్యాన్ని మనం మరొకసారి ధ్యానం చేయడానికి సిద్ధపడదాం. బైబిల్లో నిన్నటి దినాన ఆదికాండం నుంచి మాట్లాడుతూ అపవాది దేవుని గురించి, దేవుడు మన మధ్యలో ఉండాలని, మనతో ఉండాలని, మన హృదయంలో ఉండాలని నిన్నటి దినాన మనం ఆరాధనలో నేర్చుకున్న మాట కదా. దేవుడు మనతో ఉండాలని, అంత మాత్రమే కాదు, మన హృదయంలో ఉండాలని. మన హృదయం అనే మన హృదయమే దేవునికి ఆలయం ఉంది. ఆ ఆలయంలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన మన యొద్దకు దిగి వచ్చాడు అని మనం చూసాం. మన మధ్యకు వచ్చాడు, మన యొద్దకు వచ్చాడు అని మనం ఆది కాండం నుంచి లేఖనాలన్నింటినీ పరిశీలించుకుంటూ వచ్చాం ప్రియులారా. మరి దేవుడు ఆయన ఈ భూమి మీద తన పిల్లలనుగా మొదట ఆదాము అవ్వను చేశాడు. ఆదాము అవ్వను చేసి నప్పుడు ప్రియమైన వార్లారా, అవ్వను చేసినప్పుడు ఒక గొప్ప ఆధిక్యతను ఆమెకి ఇచ్చాడు, గొప్ప పనిని ఇచ్చాడు. ఆదామును చేసిన తర్వాత అన్నీ చూసి దేవుడు అన్నాడు, ఆదాము ఏమై ఉన్నాడని అన్నాడు, ఒంటరిగా ఉన్నాడు.
ఆయనకు ఒక సాటి అయిన సహాయమును ఇవ్వాలని, సాటి అయిన సహాయం. స్త్రీకి దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత అంటే పురుషునితో సమానమైన ఏంటి అధికారాన్ని దేవుడిచ్చాడు. ఆయనతో పాటుగా ఆయన పనిలో సమానమైనదిగా ఉండాలనేది దేవుడు కోరుకున్నాడు. ప్రియమైన వారలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే స్త్రీని ఎంత గొప్పగా చెప్పాడు. చాలామంది స్త్రీని తక్కువ చేశాడు, తక్కువ చేశాడు కదా, స్త్రీ బలహీనమైన ఘటం అని చెప్తారే కానీ కుటుంబాన్ని కట్టే విషయంలో కానీ దేవుడు సామెతలు 14వ అధ్యాయంలో మొదటి వచనంలో అంటాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
తన ఇల్లు కట్టును. తన చేతులతో
ఏమన్నాడు? జ్ఞానవంతురాలు.
తన ఇల్లు
జ్ఞానవంతురాలు. స్త్రీని దేంతో పోల్చాడండి?
జ్ఞానం.
జ్ఞానవంతురాలు. జ్ఞానం ఎవరు కదా? కొరింథీయులకు రాసిన పత్రికలో చూసినట్టయితే గ్రీసు దేశస్థులు కానీ
జ్ఞానం.
వారంతా దేన్ని వెతుకుతున్నారట?
జ్ఞానం.
జ్ఞానమును వెతుకుతున్నారట. జ్ఞానమును వెతుకుతున్నారు. కానీ దేవుడు స్త్రీని దేనితో పోల్చాడు?
జ్ఞానం.
జ్ఞానంతో పోల్చాడు. జ్ఞానం ఎక్కడుంది? దేవుని దగ్గర ఉంది. ఆ దేవుని కలిగిన దేవుడు తయారు చేసిన స్త్రీయే జ్ఞానవంతురాలు అంటున్నాడు. జ్ఞానవంతురాలు అన్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడండి, అవునా కాదా ప్రేమైన వార్లారా? అంత మాత్రమే కాదు, ఏంటి సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము.
మంచిదా.
సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అన్నాడు. దేవుడు ఇచ్చే దానం ఏంటి?
బుద్ధి గల.
సుబుద్ధి గల భార్య. స్త్రీని ఎంత గొప్పగా దేవుడు ఇచ్చిన ఆధిక్యత ప్రియులారా. ఎప్పుడు ఆయన మొదటి శతాబ్దంలో ఒక స్త్రీ ఉంది, చాలా ఉన్నతమైన స్త్రీ, ఉన్నతమైన పని చేసుకుంటూ కూడా ఏ విషయంలోనూ దేవునికి వెనుక తీసినది కాదు. అపోస్తుల కార్యములు ఆమెను గురించి మనం చూద్దాం. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం, 16వ అధ్యాయం దొరికిందా?
సారీ, 14వ అధ్యాయం, 14వ అధ్యాయం కాదండి, 16వ అధ్యాయం 11వ వచనం.
కాబట్టి మేము
కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా
కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రకేకునకు మరునాడు నెకపొలికిని అక్కడ నుండి ఫిలిప్పికిని వచ్చితిమి.
సముద్రకేకును మరునాడు అక్కడ నుండి ఫిలిప్పికిని వచ్చితిమి. మాసిదోనియ దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమీయుల ప్రవాస్థానమునై
మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అతి ముఖ్య పట్టణము రోమీల ప్రవాస స్థానమునై యున్నది.
ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి.
మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి.
విశ్రాంతి దినము గవిని దాటి
విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి.
నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
అప్పుడు లుదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
ఆమె ఉదహంగు పొడిని
ఆమె ఉదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను. ప్రార్థన చేసుకుందాం.
ఆమె
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కృపగలిగిన దేవా, దయగలిగిన మా తండ్రి, మరి ఈ సమయంలో నీ వాక్యమును ధ్యానించాలని మా హృదయములు ఎంతగానో ఆశపడుతుంటుండగా, అవునైనా నీ వాక్యములో జీవముందయ్యా, నీ వాక్యం ద్వారా మేము జీవించగలం. అవును మా తండ్రి, మా జీవితాలను సరిచేసుకొనగలం. దయతో కృపతో మా ప్రభువా, మరి నాయన మీరు మాతో మాట్లాడండి. నాయన నా నోట మీరే ఉండండి, మీరే మాట్లాడి మహిమాఘనత ప్రభావాలు పొందుమని మన ప్రభువును రక్షకుడు యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఇక్కడ ఒక స్త్రీ మొదటి శతాబ్ద కాలంలో, మొదటి శతాబ్దం అంటే మొదటి 100 సంవత్సరాలు కదా కాలం, మొదటి శతాబ్దం, మొదటి 100 సంవత్సరాలు, ఆ కాలంలో ఆ పరిచర్యలో ఉన్న ఒక పౌలు గారు పరిచర్య చేసుకుంటూ వస్తున్నప్పుడు ఆయనకు తారసపడ్డ ఒక స్త్రీ ఎవరు? ఆమె పేరేమన్నారు? లుదియా. లుదియా అని చెబుతూ ఆమెకు ఏమనుంది? దైవభక్తి గల ఒక స్త్రీ. ఆమెను గురించి చెప్పి ఏమనుంది? దైవభక్తి గల స్త్రీ అన్నాడు. ఇలా బైబిల్లో చాలామంది స్త్రీలను గురించి వ్రాయబడి ఉంది, కానీ వెంటనే ఆమెకు బిరుదు ఏమైనుంది? దైవభక్తి గల స్త్రీ.
దైవభక్తి గల స్త్రీ ఆమె అక్కడ ఉంది. విశ్రాంతి దినమున వారు సాయంకాల సమయంలో అక్కడ ప్రార్థన జరుగును అనుకొని వాళ్ళు ఏం చేశారు? నదీ తీరానికి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడికి ఎవరొచ్చారు? పురుషులు వచ్చినట్టుగా ఆడ ఉందా కదా?
స్త్రీలు.
కూడి వచ్చిన స్త్రీలతో. ఎప్పుడు కానీ దేవుని పరిచర్యలో దేవుని వాక్యం వినడానికి కానీ, సహవాసాలకు కానీ, కూడికలకు కానీ, ప్రార్థనలకు కానీ ఎక్కువ మంది వచ్చేది ఎవరు?
స్త్రీలు.
స్త్రీలే. మరి స్త్రీలను ఎలా తక్కువ చేస్తారు? కాదు కదా. ప్రభుతో కూడా యేసు ప్రభుల వారితో 3.5 సంవత్సరాల కాలం, ఆయన 3.5 సంవత్సరాల కాలం ఈ భూమి మీద పరిచర్య చేసినప్పుడు ఆయనకు పరిచర్య చేసింది ఎవరు?
స్త్రీలు.
స్త్రీలు. ఆయన వింటున్నారు, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయనతో ఉన్నారు ప్రియులారా. కనుక ఈమెను గురించి రాయబడుతూ ఏమని చెప్పింది? దైవభక్తి గల స్త్రీ వినుచుండెను అని చెప్పి, అంత మాత్రమే కాదు, ఆమె చేసే పనిని గురించి కూడా చెప్పబడుతుంది అక్కడ. ఏమని? ఆమె ఉదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ఏ పొడి అమ్ముతుంది ఆమె? ఉదారంగు. ఉదారంగు అంటే మామూలుది కాదు ప్రియులారా. ఉదారంగు నాటి కాలంలో బట్టలకు ఏంటి రంగు అద్దేవారు, రంగును అద్దేవారు. సిరిసిల్ల మా దగ్గర తెలంగాణ ప్రాంతంలో సిరిసిల్ల మెట్పల్లిలో అయితే ఈ రంగులు అద్దకంతో తయారైన బట్టలు తయారవుతూ ఉంటాయి. చూసారా? మీ దగ్గర మన దగ్గర కూడా ఉండే ఉంటాయి అనుకుంటా. ప్రియులారా, ఈ ఉదారంగు అనేది, ఈ ఉదారంగు ఎవరు వాడేవారు? ఆ కాలంలో రాజులు వాడేవారండి. దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో చూసినట్టయితే దానియేలుకు రాజు బెల్తెషాజర్ రాజు చెప్పాడు ఏమని? నా కలభావం గనుక నీవు చెప్పిన దేవుని వ్రాత ఎప్పుడైతే బెల్తెషాజరుకు ఆ గోడ మీద రాసిందో ఆ రాత భావాన్ని గనుక నీవు చెప్పినట్టయితే ఆ చెప్పిన వారికి ఆ రాజు ఏమన్నాడు? ఉదారంగు వస్త్రములను ధరింపజేసి ఏంటి ఆయన కంఠానికి బంగారు హారం ఇస్తాను అని చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం చూడండి ఒకసారి.
7.
అందుకు దానియేలు ఇట్లనెను,
అందుకు దానియేలు ఇట్లా నేను
నీ దానములు నీ యొద్ద నుంచుకొనుము.
7వ. రాజు గారడి విద్య గల వారిని కల్దీయులను జ్యోతిష్యులను పిలువనంపినప్పుడు ఆతురముగా ఆజ్ఞ ఇచ్చి బబులోనులోని జ్ఞానులు రాగానే ఇట్లనెను, వ్రాతను చదివి దీని భావమును నాకు తెలియజెప్పివాడెవడో వాడు ఊదారంగు వస్త్రము కట్టుకుని తన మెడకు సువర్ణ
చాలు. ఏమనుంది? ఉదారంగు వస్త్రము కట్టుకొని తన మెడకు సువర్ణమయమైన కంఠభూషణమును
వస్త్రము సువర్ణమయమైన కంఠభూషణము ధరింపబడినవాడు.
ధరింపబడిన వాడై ఉంటాడు అని తెలియజేశాడు. అంటే ఈ ఉదారంగు అనేది ఎక్కడ, ఎవరు దాన్ని ప్రసిద్ధి, ఎవరు వాడేవారు? సామాన్యులు కాదు, రాజులలో. అంటే లుదియా ఈమె ఏ వ్యాపారం చేస్తుంది?
ఊదారంగు.
ఉదారంగు పొడిని. అంటే ఉన్నతమైన వ్యాపారం. ఉన్నతమైన వ్యాపారం అంటే ఆమె చాలా వ్యాపారం చేస్తుంది అని అంటే ఉన్నతమైన, అంటే ఈరోజు ఉన్నతమైన వ్యాపారం ఏంటి? వజ్రాలు చాలా విలువైనవి కదండి, బంగారం విలువైనది. ఈ వ్యాపారం ఎవరు చేస్తారు? మార్వాడీలు చేస్తారు. అంటే ధనవంతులు కదా, చాలా డబ్బున్న వాళ్ళు అన్నమాట. అంటే ఈ లుదియా కూడా ఇంత గొప్ప వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా ఆమె దేవుని విషయంలో, ఆమె ప్రార్థన విషయంలో కదా మానుకోలేదు. ఎంత వినయమండి. అందుకే చెప్పబడింది, లుదియా దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. ప్రార్థన సమయానికి ఆమె అక్కడికి వచ్చింది. ప్రార్థన సమయానికి ఎవరు? లుదియా అక్కడికి వచ్చి దేవుని వాక్యాన్ని వింటుంది. ఆమె దైవభక్తి కలిగినటువంటి స్త్రీ అని చెప్పబడింది ప్రియులారా. ఆమె పని గురించి చెప్పబడింది. ఈరోజు మనం కూడా పని చేయడానికి ఇక్కడికి వచ్చాం. మనం పని కలిగి ఉన్నాం. మనం పని కలిగి ఉంటూ మన పనిలోనే మనం సంతోషపడుతూ డబ్బులింటికి పంపిస్తూ ఒక్కరోజైనా దేవుని సన్నిధానంలో మనం కనబడాలి అనే ఆలోచన మనకుంటుందా? అయితే నీకు అట్టి ఆలోచన ఉంటే నీవు దైవభక్తి గలదానవు, నువ్వు దైవభక్తి గలవాడు. అంటే దేవునికి భయపడు వాడవని దీని వలన అర్థమవుతుంది. మన పనికి మనం ప్రియారిటీ ఇవ్వట్లా. దేవుని ఆరాధించే రోజు దేవుని సన్నిధానంలో మనం కనబడాలి అనే ఒక నిర్ణయం ఆమెను ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏంటి ఆమె పేరును లిఖింపబడి ఉంది. ఈ రోజుకు కూడా ఇన్ని సంవత్సరాల కాలమైనా ఇంకా ఈ భూమి ఉన్నంత వరకు ఆమెను గురించి చెప్పుకుంటూ ఉంటాం ప్రియులారా. ఆమె చేస్తున్న పని గురించి ఎందుకు చెప్పబడింది కదా? చాలామంది స్త్రీలు ఉన్నారు, వారందరి పనుల గురించి చెప్పబడిందా? లేదు. కానీ ఆమె చేసే పని అంటే ఆమెకున్నటువంటి ప్రయారిటీ, ఆమెకున్న ప్రయారిటీ, ఆమె అంత గొప్ప పనిలో ఉన్న దేవుని వాక్యం వినే విషయంలో ఆమె శ్రద్ధ కలిగి ఉంది, ఆమె శ్రద్ధ కలిగి ఉంది. అందుకే దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు ప్రియులారా. ఆమె ఎవరు చెప్పే మాటల యందు లక్ష్యం ఉంచింది? ఎవరు చెప్పే మాటల యందు లక్ష్యం ఉంచింది? పౌలు చెప్పే మాటల యందు లక్ష్యం ఉంచింది ఆమె. ఈరోజు మనం సంఘానికి వస్తాం, సంఘంలో ఉంటాం, సంఘంలో కూర్చుంటాం. దేవుని వాక్య విషయంలో కాకుండా ఇతరులను చూసే విషయంలో శ్రద్ధ కలిగి ఉంటున్నామేమో కదా. మనం వేటిపైన మన దృష్టిని కేంద్రీకరిస్తున్నాం? స్త్రీలే కాకుండా పురుషులే కాకుండా ఎవరైనా వచ్చిన తర్వాత మంచి బట్టలు వేసుకున్న, ఈ బట్టలు ఎక్కడ, ఇవి ఎలాంటివి, ఈ నగలు ఎక్కడ, ఎక్కడ కొనుక్కొచ్చారు, ఏం మాటలు మాట్లాడుకుంటాం? అవునండి, ఇది బాగుంది, ఈ ఈ డిజైన్ చాలా బాగుంది. కానీ దేవుని సన్నిధానంలోకి వచ్చినప్పుడు దేవుని మాటలను గురించి ఒకరినొకరు మాట్లాడుకుంటుంటే పరలోకపు తండ్రి ఆకాశము నుండి ఆయన కన్నులెత్తి చూస్తూ ఉంటాడు ప్రియులారా. ఎప్పుడైనా ఏ సందర్భాన్ని గురించి అయినా మనం కూర్చున్నప్పుడు, నలుగురు ఇద్దరు ముగ్గురు గాను కూర్చున్నప్పుడు మనం దేవుని వాక్యాన్ని గురించి మాట్లాడుకుంటామా? ఇక్కడ కూడి వచ్చిన స్త్రీలతో పౌలు ప్రభువును గురించి ప్రకటిస్తుంటే వారందరూ వింటున్నారు. అక్కడ వింటే ఆమె హృదయం తెరవబడింది. ఆమె హృదయం తెరవబడింది. దేవుని వాక్యాన్ని వింది, ఆమె హృదయాన్ని తెరిచింది. క్రీస్తును ఆమెను ఇంటికి ఆహ్వానించింది. అంత మాత్రమే కాదు, ఆమె మాత్రమే కాదు, ఆమె కుటుంబం అంతటికీ రక్షణ వచ్చింది, రక్షణ వచ్చింది కదా. చదవండి ఒకసారి అక్కడ.
ఆమెయు ఆమె ఇంటి వారును
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానినని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను.
బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గల దానినని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి వేడుకొని మమ్మును బలవంతము చేసెను.
ప్రభువును ఆమె హృదయంలోనికి ఆహ్వానించింది ప్రియులారా. ప్రభువును తన ఇంటికి ఆహ్వానించింది అనుకుందాం. వారిని అంటుంది, మీరు మా ఇంటికి రండి అయ్యా, ఒకవేళ నేను గనక ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి రండి, పొండి అనలా. ఏమంది? రండి.
ఆమెలో ఉన్న విధేయత ఎంత గొప్పది ప్రియులారా. ఆమె ఇంటి వారును బాప్తీసము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని ఎంచితే నా ఇంటికి మీరు రండని వేడుకొని మమ్మును ఏం చేసిందట? బలవంతం చేసింది. దేవుని పిల్లలతో కదా ఒకరోజు మన ఇంటిలో వారు గడిపితే ఆశీర్వాదం. ప్రేమైన వార్లారా, ఆమెలో ఉన్నటువంటి ఎంత గొప్ప లక్షణం. ఆమె ఉన్నత స్థితిని ఎప్పుడూ ఆలోచించలేదు. దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి ఉండాలని. దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే, దేవుని యందు భయము భక్తి కలిగిన స్త్రీ ఏమై ఉంటుంది? కొనియాడబడును, కొనియాడబడును. ఒక జ్ఞానవంతురాలు, ఒక దయగలిగిన స్త్రీ, దైవభక్తి కలిగిన స్త్రీ, భయాభక్తులు కలిగిన స్త్రీ దేవునిలో ఏమవుతుంది? కొనియాడబడుతుంది. తన కుటుంబాన్ని కట్టుకోవాలన్నా, తన కుటుంబాన్ని కదా ఉన్నతంగా పోషించాలి, తీర్చిదిద్దాలి, ప్రభు సన్నిధానంలో నడిపించాలి అనంటే ఆ గొప్ప జ్ఞానం ఎవరికిచ్చాడు? స్త్రీకి దేవుడిచ్చాడు ప్రియులారా. ఇదిగో ఈమె ప్రభు మాటలు వింది, ప్రభు వాక్యాన్ని వింది, ముసలమ్మ ముచ్చట్లు వినలేదు. ఇదే పౌలు గారు తిమోతిలకు రాసిన పత్రికలో రాస్తూ కొంతమందిని గురించి తీయనవసరం లేదు, కానీ కొంతమందిని గురించి ఏమంటారు, కొందరైతే స్త్రీలు ఏం చేస్తారట, ఇంటింటికి తిరుగుతూ ఉంటారు, వారు కొండె కత్తెలునై ఉన్నారు అని వారిని గురించి జాగ్రత్తగా ఉండాలని చెప్తాడు. ప్రేమైన వారలారా, మరి మనం అయితే ఎలా ఉంటా ఉన్నాం? మనం ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉన్నాం? ఇదిగో ఈ లుదియా అయితే దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. ఈమె ఉదారంగు పొడిని అమ్ముకునేది, అయినప్పటికీ దేవునిలో ఉన్నతంగా ఉంది. ఉదారంగును గురించి 2-3 వచనాలు, 2-3 స్థలాల్లో మనం చూడవచ్చు. ప్రభువునకు సిలువకు ఎక్కే ముందు ఎక్కడికి మన పిలాతు నొద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఏం చేశారు? ఆయన ఉదారంగు వస్త్రములు ఆయనకు ఇచ్చారు ప్రియులారా. ధనవంతుడు లాజరున్నాడు, ధనవంతుడు లాజరున్నాడు. ఆ ధనవంతుడు ఎలాంటి వస్త్రాలు వేసుకొని ఉన్నాడు? వాడు ఎలాంటి
సన్నపు నార వస్త్రం.
ఉదారంగు వస్త్రములు అని ఉంటాయి, సన్న ఉదారంగు వస్త్రములు అని ఉంటాయి చూడండి. లూకా సువార్త 16.
అతడు ఊదారంగు బట్టలను
అతడు ఉదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని
సన్నపు నార వస్త్రములు ధరించుకుని ప్రతి దినము బహుగా
ప్రతిదినము బహుగా సుఖపడుచుండెను. ఇక్కడ ధనవంతుడు ఉన్నాడు, ఈయన దగ్గర కూడా ఏముంది? ఉదారంగు వస్త్రాలున్నాయి. కానీ సుఖపడటానికి అవకాశాన్ని ఇచ్చాడు, కానీ దేవుణ్ణి తన హృదయంలోనికి చేర్చుకోవడానికి లేదు ప్రియులారా, ఆయనకు అవకాశం లేదు. ఇదిగో ఈమె దగ్గర ఉన్నతమైనటువంటి వస్తువులు ఈ లోకంలో ఉన్నప్పటికీ ఆమె హృదయంలోనికి ఉన్నతమైన క్రీస్తును ఆహ్వానించింది, ఆహ్వానించింది, ఆహ్వానించింది. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నా, ఎంత గొప్పవారమైనా, లేక ఏమీ లేకపోయినా కానీ క్రీస్తును మన హృదయంలోనికి ఆహ్వానించాలి. నిన్నటి వాక్యం అంతా ఏంటి? ఆయన హృదయం అనే తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాడు కదా. ఇదిగో లుదియా అనే స్త్రీ ఏం చేసింది? ఆమె హృదయాన్ని తెరిచెను. క్రీస్తు ఆమె హృదయంలోనికి వచ్చాడు. ఏమింటే వాక్యం విన్నది గనక, పౌలు మాటల యందు లక్ష్యముంచింది గనక, దేవుని వాక్యాన్ని విన్నది గనక ఆమె హృదయం తెరవబడింది. ఈరోజు మన హృదయం దేనితో బీటులు వారి ఉందో దేవుని వాక్యాన్ని మన హృదయంలోనికి మనం ఆహ్వానిద్దాం. దేవుడు మన జీవితాలను, మన కుటుంబాలను కదా, మన హృదయాలను, మన జీవితాలను, మన పిల్లల జీవితాలని ఆయన మార్చేవాడై ఉన్నాడు. ఇదిగో లుదియా ఒక్కతే దేవుని వాక్యాన్ని వింది, ఆమె కుటుంబం రక్షణ పొందింది. జీవ గ్రంథంలో ఆమె పేరు వ్రాయబడింది ప్రియులారా. కనుక ఈరోజు మనం దేవుని సన్నిధానంలో బ్రతుకుతున్నాం. మరి ఎలా ఉన్నాము? ఒకసారి మనకు మనంగా ప్రశ్న వేసుకుందాం. దైవభక్తి కలిగిన స్త్రీ, దైవభక్తి కలిగిన స్త్రీ అని అంటాడు. తిమోతిలకు రాసిన పత్రికలు ఏమంటాడు ఒకసారి చూస్తారా? స్త్రీలు మీరైతే ఎలా ఉండాలి అన్నాడు. తిమోతి
స్త్రీలు మోడగా ఉండి అటువలే పరిచర్య
2వ అధ్యాయం 10వ వచనం, 2వ అధ్యాయం 10వ వచనం.
దైవభక్తి గలవారమని
దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
దేంతో అలంకరించుకోవాలి? దైవభక్తి గల స్త్రీలు దేనితో అలంకరింపబడతారు?
సత్క్రియలు.
సత్క్రియల చేత.
సత్క్రియల చేత. సత్క్రియలు అనగా మంచి పనులు, మంచి క్రియలు అంటాం.
మంచి
మరి వాక్య ప్రకారంగా చూస్తే వాక్యమే సత్యము. వాక్య సత్య సంబంధమైన క్రియలు కలిగిన వారు దైవభక్తి గల స్త్రీలని కొనియాడబడతారు ప్రియులారా. మారియా మార్తలు ఇద్దరు ఉన్నారు. మారియా మార్త కదా,
మరియా.
మరియా మార్త. వారిద్దరూ ప్రభు సన్నిధానంలో ఎలా ఉన్నారు? మార్త అయితే ఏం చేసింది? పనులు. ఏంటి, యేసయ్యకు నేను ఎలాంటి ఫుడ్ పెట్టాలా, ఎలాంటి ఫుడ్ పెట్టాలి, తప్పు కాదు. మార్త చేసింది మాత్రం తప్పు కాదు. కానీ ఆమెకు శ్రద్ధ ఉండవలసిన దాని మీద లేదు కదా. అంటుంది ప్రభు దగ్గరికి వచ్చి ఏమని చెప్పింది? అయ్యా ఏంటి ఈ సహోదరి, చూడు నేను ఇన్ని ఈరోజు అన్నీ సిద్ధపరిచి వచ్చిన శిష్యులకు అందరికీ నేను పెట్టాలని నేను ఎంతో పనులలో ఇంత కష్టపడుతున్నాని, సహోదరుని ఒకసారి ఇటు పంపించంటే, మార్తా నువ్వు ఏంటి, నువ్వు చాలా పనులు పెట్టుకొని నువ్వు అలిసి ఉన్నావు, నీకు కావలసిన దాని మీద నీకు శ్రద్ధ లేదు, నీకు కావలసిన దాని మీద శ్రద్ధ లేదు.
అనేక పనుల గురించి
మరియా అయితే ఏం చేస్తుంది? మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది.
ఉత్తమమైన దానిని ఏర్పరచుకుని అది ఆమె
ప్రభు పాదముల యొద్ద ఆమె నేర్చుకుంటుంది దేవుని వాక్యాన్ని, దేవుని వాక్యానికి ఇచ్చింది ఉత్తమమైన దానిని. ఉత్తమమైనది ఏంటి? దేవుని వాక్యం. దేవుని వాక్యానికి ఇస్తే మనము దైవభక్తి గలవారమని చెప్పుకునే స్త్రీలకు తగ్గట్టుగా ఉంటాము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనం దేనితో మనం అలంకరించుకోవాలి? సత్క్రియల చేత. సత్క్రియల చేత మనం అలంకరించుకునే దైవభక్తి గలవారమనే ఒక మంచి పేరును, ఒక మంచి పేరు దేవుడు మనకిస్తా ఉన్నాడు. కనుక మనం ఏంటి ఇంకా కిందికి చూస్తూ ఉంటే
స్త్రీలు మౌనముగా ఉండి
పైన అనుకుంటా, పైన 9వ వచనం, మరియు స్త్రీలను అణుకువయు స్వస్థ బుద్ధి గలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక.
మరియు స్త్రీలను అణుకువయు స్వస్థ బుద్ధియు తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక.
వీటి మీద మనసు పెట్టక ఏంటి, దేని మీద మనం మనసు పెట్టాలి అని అన్నాడు? దేనితో మనం అలంకరించుకోవాలి?
సత్క్రియలతో.
సత్క్రియల చేత. ఇదిగో లుదియా ఏంటి ఆమె చేసిన పని? ఏంటి ఆమె చేసిన పని? మంచి పని ఏంటి?
దేవుని
ఆమె వ్యాపారం ఏదో రాబడి, సెలవు రోజు కదా, విశ్రాంతి దినం సెలవు రోజు కదా, ఇంట్లో కూర్చొని ఆమె రాబడిని గురించి ఆలోచించుకోలేదు. రేపు మళ్ళీ ఇంకే దేశం, ఇంకెక్కడికి వెళ్ళాలి, ఇంకెంత నేను వ్యాపారం చేయాలి, ఎంత నేను కూడగట్టుకోవాలి అనే లెక్కలు ఆమె బేరేజు వేసుకోవటం లేదు. ఆమె ఎక్కడికి వెళ్ళింది? దేవుని వాక్యం వినాలనే శ్రద్ధ కలిగి. అందుకే అలాంటి శ్రద్ధ ఉంది కాబట్టే ఆమెను దేవుడు ఏమన్నాడు? దైవభక్తి గల స్త్రీ అని పేరు లుదియాకు వచ్చింది.
దైవభక్తి గల స్త్రీ.
కనుక మనం సత్క్రియల యందు ఆసక్తి కలిగి ఉందాం, సత్క్రియలతో మనం అలంకరించుకుందాం. అప్పుడు దేవుడు మన హృదయంలోనికి వస్తాడు, అప్పుడు దేవుడు మన హృదయంలో ఉంటాడు. అలా దేవుడు మన హృదయంలో ఉండడం ద్వారా మనకు ఆశీర్వాదం, మన కుటుంబానికి ఆశీర్వాదం. అలాగే అంత మాత్రమే కాదు, మన ద్వారా ఇంకా అనేకులు ప్రభు మార్గంలోనికి వస్తారు మనల్ని చూసి. కనుక దేవుడు ఇలాంటి వాటిని మనం మన హృదయంలో, ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని దేవుణ్ణి సంతోషపరిచే వారంగా ఉందాం. దేవుడి వాక్యమును మన ఆత్మల మేలు నిమిత్తమై.